హాయ్ ఫ్రెండ్స్, మార్చ్ ఏప్రిల్లో గ్రూప్స్ నోటిఫికేషన్ అయితే రాబోతున్నాయండి. ప్రధానంగా ఇక్కడ గ్రూప్స్లో సిలబస్ అయితే మార్పు ఉండబోతుంది. ఫస్ట్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఫస్ట్ 20,000 నోటిఫికేషన్స్ ముందుగా ఇచ్చి ఈ 20,000లో ఎస్ఐ, కానిస్టేబుల్, తర్వాత మనకు ఎలక్ట్రీషియన్ విద్యుత్ శాఖలో నోటిఫికేషన్, తర్వాత అటవీ శాఖ ఏదైతే FBO సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ముందు నోటిఫికేషన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మిగతా సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మార్చి ఏప్రిల్ గ్రూప్స్లో, మరి అదేవిధంగా డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్, అదేవిధంగా జేఎల్ డిఎల్ లైబ్రరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి ప్రభుత్వం అయితే ఇక్కడ భావిస్తుంది. ప్రధానంగా ఇక్కడ గ్రూప్ 1లో 250 నుంచి 300 పోస్టులు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా గ్రూప్ 2లో 1200 పోస్టుల వరకు భర్తీ చేయ అవకాశం కూడా ఎక్కువ కనబడుతుందండి. అదేవిధంగా గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4లో ఈ రెండు పోస్టులను మెర్జ్ చేసి ఈసారి మాత్రము 10,000 పైగా పోస్టులు అయితే రాబోతున్నాయి. ప్రధానంగా ఇక్కడ గ్రూప్ 2లో సిలబస్ అనేది మార్పు ఎక్కువగా ఉండేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తుంది. గతంలో 600 మార్క్స్కు ఈ యొక్క పరీక్ష నిర్వహించేటోళ్ళు కదా, సో ఇకపై నుంచి 300కే కుదించాలనేసి కూడా భావించడం జరుగుతుంది. మరి రెండు పేపర్సే ఉండడం జరుగుతుంది, 4 పేపర్స్ ఉండవు, మరి రెండు పేపర్స్ మాత్రమే ఉండబోతున్నాయి. కాబట్టి గ్రూప్ 2 అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి చేయాల్సినటువంటి విషయం ఏంటిదంటే ఫస్ట్ పేపర్ ఏదైతే ఎక్కువ స్కోర్ చేస్తే ఖచ్చితంగా రెండో పేపర్లో మీరు ఎక్కువగా మార్క్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఎందుకంటే నోటిఫికేషన్స్ వన్స్ ఒకసారి వచ్చిందనుకోండి మీకు టైం ఉండదు. కాబట్టి మిత్రులారా, మీరు చేసేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని ఏంటిదంటే మీరు ఇప్పుడే దీనికి సంబంధించినటువంటి షార్ట్ నోట్స్ అయినా సరే, తర్వాత దీనికి సంబంధించినటువంటి అన్ని విధాలుగా పరీక్షకు సిద్ధమయ్యేటట్టుగా ఉండేటట్టు చూసుకోండి. ఇక గ్రూప్ 3 గ్రూప్ 4 పోస్టుల్లో మరి రెండు ఎగ్జామ్స్ వద్దనేసి ఒకటే ఎగ్జామ్స్ నిర్వహించాలనేసి కూడా కమిషన్ భావిస్తుంది. మరి త్వరలోనే ఈ యొక్క ప్రకటన కూడా రానున్నది. ఖచ్చితంగా ఈ యొక్క స్టేట్ కేటగిరీ పోస్టులను గ్రూప్ 2లో కలుపుతారు. మిగతా ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ లెవెల్స్, మిగతా జోన్ల స్థాయి ఉన్నటువంటి పోస్టులు కూడా మరి గ్రూప్ 3 గ్రూప్ 4లో ఇంక్లూడ్ చేసే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. అయితే ప్రధానంగా ఇక్కడ మరి గ్రూప్ 4 సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపుగా 2000 బ్యాక్లాగ్ పోస్టులతో మరి 10 నుంచి 12,000 వరకు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది ఈసారి నోటిఫికేషన్స్లో. అదేవిధంగా డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో మనకు 6,000 వరకు పోస్టులు భర్తీ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. మరి గతంలోనే దాదాపుగా 10,000 వరకు భర్తీ చేయాలనేసి కూడా అభ్యర్థుల నుంచి కూడా డిమాండ్ అయితే రావడం జరిగింది. మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అన్న దానిపైన ఇక్కడ చూడాలండి. మరి తాజా సమాచారం ప్రకారం 6,000 వరకు అయితే డిఎస్సిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఇక టెట్ గురించి కూడా మనకు రీసెంట్గానే ఇవ్వడం జరిగింది కదా. సో డిఎస్సికి సంబంధించినటువంటి మరి నోటిఫికేషన్స్ అయితే ఈ టెట్ తర్వాత ఉండబోతుందండి. జేఎల్డిఎల్ సంబంధించినటువంటి లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు కూడా మరి దాదాపుగా 3,000 నుంచి 4,000 వరకు పోస్టులు ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. మరి జాబ్ క్యాలెండర్లో ఈ పోస్టులను కూడా భాగమే యాడ్ చేసే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేది యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో ఏదైనా సరే మిత్రులారా, మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకున్నట్లయితే మరి వచ్చేటటువంటి నోటిఫికేషన్లో మీరు విజేతలు కావచ్చు. ఈసారి మాత్రం ప్రభుత్వము ఈ యొక్క నోటిఫికేషన్స్ విషయంలో మాత్రము రెండు కమిటీలు వేయడం జరిగిందండి. ఒకటి సిలబస్ కమిటీ, బాలకృష్ణారెడ్డి గారి నేతృత్వంలో ఒక కమిటీ వేశారు. తర్వాత ఇంకో కమిటీ ఏం చేశారంటే మరి శాంతికుమారి గారి నేతృత్వంలో ఒక కమిటీ వేశారు కదా. శాంతికుమారి కమిటీ మరి దాదాపుగా సగం పోస్టులు కూడా ఆమోదించడం జరిగింది, దానికి సంబంధించినటువంటి స్వీకరించడం జరిగింది. మిగతా పోస్టులను నోట్స్ తీసుకునే సూచనల్లో కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. మొత్తానికైతే ప్రభుత్వము దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ విషయంలో కసరత్తు అయితే చేయడం జరుగుతుంది. ఈ నెక్స్ట్ మంత్లో డిసెంబర్లో ఖచ్చితంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, అదేవిధంగా విద్యుత్ శాఖ సంబంధించినటువంటి ఉద్యోగాలు, అదేవిధంగా అటవీ శాఖ సంబంధించినటువంటి విషయం, ఆ విషయం గురించి చెప్పుకున్నట్లయితే అటవీ శాఖ సంబంధించినటువంటి ఉద్యోగాలు, అటవీ శాఖ సంబంధించినటువంటి ఉద్యోగాలకు ప్రధానంగా 2018లో ఒక నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగిందండి. అటవీ శాఖ సంబంధించినటువంటి నోటిఫికేషన్. అదే ఎఫ్బిఓ సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి, ఎఫ్ఎస్ఓ సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి, ఎఫ్ఆర్ఓ సంబంధించినటువంటి పోస్టులు. అంటే ఎఫ్బిఓ అంటే forest beat officer, forest section officer, forest range officer. అంటే దాదాపుగా అప్పుడు మరి 3000, 2000 నుంచి 3000 వరకు ఈ మూడు కలిపి నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది కదా. మరి ఈసారి మాత్రం ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ ఎఫ్బిఓ సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఆమోదం కూడా ఎప్పుడో గత ఏడాది అని ఉన్నది, కానీ దీన్ని మాత్రం భర్తీ చేయలేదు. ఈసారి మాత్రం ప్రభుత్వము ఈ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్తో పాటు ఈ విద్యుత్ శాఖ నోటిఫికేషన్స్ కలిపి ఈ యొక్క నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వం పెద్ద ప్లాన్ చేస్తుందన్నమాట. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే మనకు FSO notification, forest section officer సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఇక్కడ మనకు degree or inter or degree బేస్లో మరి ఇస్తారు. మ్యాక్సిమం డిగ్రీలో ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. గతంలో కూడా డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు కూడా ఈ యొక్క నోటిఫికేషన్స్కి ఎలిజిబిలిటీ ఇచ్చారు. మరి ఈసారి మాత్రం కూడా దీనికి ఇచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ సంబంధించి ఉద్యోగాలు కూడా సేమ్ యాజ్ it ఈస్గా డిగ్రీ బేస్తోనే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణలో ఇంకో నోటిఫికేషన్ ఏంటిదంటే మరి అంగన్వాడీ సంబంధించినటువంటి ఉద్యోగాలు. దాదాపుగా అంగన్వాడీ సంబంధించినటువంటి ఉద్యోగాలు మరి 14,000 వరకు పోస్టులుగా ఖాళీలు ఉన్నాయి. ఈ స్త్రీ శిశు సంక్షేమ శాఖలో మంత్రి సీతక్క కూడా దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాలను భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ డిమాండ్ చేస్తుంది. కాబట్టి మరి ఖచ్చితంగా మరి ఈ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మనకు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామంలో ఖచ్చితంగా ఒక అంగన్వాడీ టీచర్ను నియమించాలనేసి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఇక దేవాదాయ శాఖ, ఈ దేవాదాయ శాఖలో కనుక చూసుకున్నట్లయితే 324 పోస్టుల్లో ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. సంబంధించినటువంటి ఉద్యోగాలు మాత్రము త్వరలోనే నోటిఫికేషన్ ఉండబోతుంది. కాబట్టి మిత్రులారా, తెలంగాణ ప్రభుత్వంలో ఇక నెక్స్ట్ రాబోయేటటువంటి 6 నెలలు అనేవి చాలా కీలక రోల్గా ప్లే చేస్తుందన్నమాట. ఈ 6 నెలలు మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగంలో మీరు ఉండవచ్చు. ఇకపోతే నెక్స్ట్ డిఏఓ సంబంధించినటువంటి చాలామంది అడుగుతున్నారు, సార్ మరి డిఏఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు, తర్వాత వచ్చేసి జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాల గురించి ఏమైనా అప్డేట్ ఉందా అనేసి. డిఏఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు బీఈడి ప్లస్ పీజీ అర్హతతో మరి ప్రభుత్వం దాదాపుగా 100 పోస్టులు, మా 24 పోస్టులు ఉంది, సారీ 24 పోస్టుల నుంచి మిగతా ఉన్నటువంటి దీంట్లో రిలేటివ్ సంబంధించి కలిపితే దాదాపు 130 దాకా ఉన్నాయి. ఇవన్నీ పోస్టులు కూడా మరి జాబ్ క్యాలెండర్లో ఇంక్లూడ్ చేసే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఇకపోతే జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ విషయానికి వస్తే జీపీఓ నోటిఫికేషన్ ఆల్రెడీ ఆల్మోస్ట్ పాత విఆర్ఓ, విఆర్ఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే ఆల్మోస్ట్ అన్నీ కూడా మరి భర్తీ చేయడం జరిగింది. కాబట్టి మరి ఈ నోటిఫికేషన్స్ బహుశా ఉండకపోవచ్చు అండి. ఎందుకంటే ఆల్రెడీ పాత వారితోనే జీపీఓలనుగా నియమించారు కాబట్టి ఈ నోటిఫికేషన్స్ అనేది ఉండకపోవచ్చు. ఇకపోతే నెక్స్ట్ మనకు ఇంకొక అప్డేట్ ఏంటిదంటే మనకు అందరూ ఈ పంచాయతీ సెక్రటరీ గురించి అడుగుతున్నారు. మరి పంచాయతీ సెక్రటరీ సంబంధించినటువంటి మొన్న రీసెంట్గా స్పోర్ట్స్ సంబంధించినటువంటి విషయంలో, స్పోర్ట్స్ విషయంలో కొన్ని పోస్టులు మళ్ళీ హైకోర్టు ఆదేశాల మేరకు ఇవ్వడం జరిగింది కదా. మరి మళ్ళీ పంచాయతీ సెక్రటరీ నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తుందా లేదా, మరి వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అంటే మరి ఖచ్చితంగా మరి వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే దాదాపుగా 2018 తర్వాత ఈ రిక్రూట్మెంట్ ఇప్పుడు దాకా లేదండి. సో కాబట్టి ఈ యొక్క పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ గురించి చూసుకున్నట్లయితే ఏఎస్ఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఈ ఏఎస్ఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ దాదాపుగా 100 నుంచి 120 వరకు నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇది డిగ్రీ బేస్తో కూడి ఉన్నది. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే 2018లో ఈ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత అప్పటి నుంచి మరి నోటిఫికేషన్ లేనందున ప్రభుత్వము రీసెంట్గా ఆర్థిక శాఖతో ఆమోదించడం జరిగింది కాబట్టి ఈ నోటిఫికేషన్స్ అనేది వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది, ఏఎస్ఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలు. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఇంకొక భారీ నోటిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టుల్లో దాదాపుగా 2000 పైగా బ్యాక్లాగ్ పోస్టులు ఉండడం జరిగింది. ఈ గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టులలో మరి ప్రభుత్వము దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి మరి భావిస్తుంది. కాబట్టి ఈ మిత్రులారా, ఈ డిఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థులకు మరి ఈ రెండు అటు గురుకులాలైనా సరే ఇటు ఇదైనా సరే రెండు కూడా మీరు రెండు కూడా కంటిన్యూ చేసుకున్నట్లయితే రాబోయేటటువంటి నోటిఫికేషన్లో మీరు విజేతలుగా సాగవచ్చు. మరి ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. గ్రూప్ 2లో మాత్రం ఖచ్చితంగా సిలబస్ సంబంధించినటువంటి అంశాల గురించి మనకు మారే అవకాశం దాదాపుగా ఎక్కువ కనిపిస్తుంది. Thank you friends, thank you one and all.